కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా పాలనను కొనసాగిస్తుందని గజ్వేల్ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే తూముకుంట నర్సారెడ్డి అన్నారు. మెదక్ జిల్లా తూప్రాన్ పట్టణంలోని అయ్యప్ప దేవాలయం వద్ద సీసీ రోడ్ల నిర్మాణం పనులను ప్రారంభించి ఆలయ ఆవరణలో ఐమాక్స్ లైట్లను ప్రారంభించిన సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
కొత్తగా కోర్టు కూడా శాంక్షన్ అయింది. ఆ కోర్టు ఆర్డర్ కూడా మీ అందరికి కూడా మీకు ఇప్పుడు ఇక్కడ మా ఒక్కొక్క కాపీ ఇవ్వదలుచుకున్నాం. ఎందుకంటే తూప్రాన్ కూడా ఈ ఆర్టీఓ ఆఫీస్ అయిన తర్వాత దాన్ని అదే విధంగా అభివృద్ధి చేయాలి. ఎందుకంటే మీరు చూస్తుర్రు, ఇటు పోతే గజ్వేల్ కన్నా పోతురు, అటు పోతే మెదక్ కన్నా పోతురు, అటు పోతే నర్సాపూర్, అటు ఎవ్వరు పోకుండా మన సమస్యలు ఇక్కడనే పరిష్కరించుకునే విధంగా మన కోర్టు ఆర్డర్ కూడా వచ్చింది. దీనికి ఫైనాన్షియల్ శాంక్షన్ కూడా ఆర్డర్ ఉంది. మీ అందరికి కూడా కాపీ ఇస్తాం. ఎందుకంటే ఇవన్నీ కూడా ప్రజలకు తెలిస్తే అరే మాకు దగ్గర అవుతుంది. ఎందుకంటే ప్రజల పాలన అంటే దగ్గర ఉండాలి. మరి ఆయనకే గడీల పాలన కాదు, మాది ప్రజల పాలన. అందుకోసం ఇటువంటి ప్రభుత్వానికి కూడా మీరు కూడా విలేకరుల మీ బాధ్యత ఉంది. మంచి సూచనలు ఇచ్చి మీకు ఇంకేమైనా అవసరం ఉంటే తప్పక మీకు ఎప్పుడు అందుబాటులో ఉండి, ఎక్కడైనా ఎమ్మెల్యే అందుబాటులో ఉంటాడు. మనకు ఆ ఎమ్మెల్యే లేడు అనుకొని మీరు మా ద్వారా సేవలు కొనవలసిందిగా. మంచి రోజు, అదేవిధంగా గురువారం కార్తీక మాసంలో ఈరోజు అయ్యప్ప స్వామి దగ్గర సీసీ రోడ్డుకు శంకుస్థాపన, అదేవిధంగా ఐమాక్స్ లైట్కు మా చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఇప్పుడే ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. ఈరోజే గజ్వేల్ తాలూకాలో కూడా ఈ సంవత్సర కాలం అయింది మా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ అన్న నాయకత్వంలో ఏర్పడి విజయోత్సవ ర్యాలీ అనే, అంటే ఈ సంవత్సరం నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఎన్ని కార్యక్రమాలు పెట్టుకున్నారు, ప్రజలకు ఏ విధంగా మొదలైంది, ఏ విధంగా మంచి జరుగుతుంది అనే ప్రచార కార్యక్రమం కూడా సాంస్కృతిక వాళ్ళ ఆధ్వర్యంలో ప్రొద్దున్నే మేము గజ్వేల్లో వాళ్ళ ప్రచారార్థాన్ని స్టార్ట్ చేసి వాళ్ళు అక్కడ ఇప్పుడు ఒక సంవత్సరం నుంచి కాంగ్రెస్ చేసిన అభివృద్ధితో పాటు రేపు కాలంలో చేయబోయే అభివృద్ధి గురించి కూడా వాళ్ళు ప్రచారం చేస్తుంటారు. దానికి పొద్దున్నే ఇనాగ్రేషన్ చేసుకున్నాం. అదేవిధంగా మీరు కూడా తూప్రాన్లో చూడాలి, మా కొత్త చైర్మన్ జ్యోతి కృష్ణ గారు వచ్చిన తర్వాత ప్రతి ఒక్క వార్డులో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. సీసీ రోడ్లే కానీ లైట్లే కానీ ఏ అవసరం ఉన్నా మన అవినీతి రహితంగా ప్రతి ఒక్కరికి పర్మిషన్ ఇచ్చి, అదేవిధంగా ఇక్కడ ప్రజలకు ఏ అవసరాలు ఉన్నాయో తీర్చే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది. అందులో భాగంగానే మీరు చూస్తుర్రు, ఇప్పుడు వడ్ల కొనుగోలు అపోజిషన్ పార్టీ వాళ్ళు ఉట్టిగా బదనాం చేసే కార్యక్రమం పెట్టుకోరు. కానీ ఏదైతే రేవంత్ అన్న అనౌన్స్ చేసిండో 500 రూపాయలు సన్న వడ్లకు బోనస్ కూడా ఆల్రెడీ అకౌంట్లలో పడుతుంది. అదేవిధంగా వడ్లు ఎన్ని వండినాయో మీ అందరు గమనిస్తారు. అవన్నీ కూడా ప్రభుత్వం తీసుకొని వాళ్ళకు తొందరగా పైసలు వచ్చే విధంగా కూడా చేస్తుంది. ఈ విధంగా ప్రజలకు అవసరాలు అన్ని తీర్చే విధంగా ఉంది. ఎందుకంటే ఎవరన్నా మాటిస్తే మాకు 5 సంవత్సరాలు ఉంది, 5 సంవత్సరాలలో మేము అన్ని చేయగలుగుతాం అంటారు. కానీ మా ప్రభుత్వం అట్లా కాదు. రాగానే మొట్టమొదటిది మహిళలకు ఉచిత బస్ ప్రయాణం కల్పించినాం. దాని తర్వాత మీకు గృహజ్యోతి అని పథకం తీసుకున్నాము. 200 యూనిట్లు ఉన్న వాళ్ళందరికీ కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ఇస్తున్నాం. ఇప్పటికి కూడా ఎవరైనా అర్హులు ఉన్నోళ్ళుండి రాకపోతే ఇక్కడ ఎండిఓ కానీ ఎంఆర్ఓ కానీ మీరు పోయి చెప్తే మేము దాని మీద ఎంక్వైరీ చేసి తప్పక అదే విధంగా చేస్తాం. అదేవిధంగా 500కు సిలిండర్ కూడా మీకు, ఎందుకంటే మహిళలకు ఇబ్బంది అవుతుంది, 1200-1500 సిలిండర్ అయింది, 500కి ఇస్తామని అదే మాట మీద అవడం. అదేవిధంగా రుణమాఫీ కూడా మీరు గమనించాలి, లక్ష లక్షన్నర అయిపోయింది. ఆ 2 లక్షలది కూడా ఈ సంవత్సరం లోపల చేస్తామని నిన్న కూడా మా నాయకుడు రేవంత్ అన్న గారు చెప్పారు. ఈ విధంగా ప్రజలకు సేవ చేయాలి, మంచి పేరు రావాలి, మంచి అభివృద్ధి చేసుకోవాలి, అభివృద్ధి ఎక్కడ ఆగొద్దని ఆలోచనతో ఇక్కడ తూప్రానే కాదు గజ్వేలే కానీ మన మొత్తం తెలంగాణలో అభివృద్ధి పదంలో నడుస్తుంది. అందుకోసమే ఇప్పుడు మీరు చూస్తున్నారు మన ఎమ్మెల్యే గారు మరి మనం గెలిపించిన మూడోసారి, కానీ ఒక్కసారైనా బయటకు వచ్చిండా? వస్తుంది నాయనా పులి లెక్క చెప్తున్నారు వాళ్ళు, ఇక వస్తుంది అగ వస్తుంది. అది కాదు, ఎవరికి ఏం అవసరం ఉన్నదని నీకు మూడోసారి గెలిపించినందుకు ఇక్కడ ప్రజలనన్నా నువ్వు వాళ్ళని పలకరించే విధంగా, వాళ్ళని ఆదుకునే విధంగా, నీతో ఎంత అయితే అంత చేసే విధంగా నువ్వు ఉండాలి. కానీ నువ్వు ఆ విధంగా లేవు. నిన్ను గెలిపించినా ఇప్పుడు సంవత్సరం అవుతుండే ఒక్కసారి 15 ఆగస్టుకు రాకపోయే, 26 జనవరికి రాకపోయే, మన దగ్గరికైనా రావాలి కదా మరి మన ఎమ్మెల్యే గారు. ఆ విధంగా ఆయన సర్వీసెస్ ఉన్నాయి కాబట్టి మీరు అందరు కూడా గమనించి రేపు రాబోయే కాలంలో ఇన్ని మంచి పనులు చేస్తారు కాబట్టి స్థానిక ఎలక్షన్స్లో రేపు మున్సిపాలిటీ కానీ సర్పంచ్, ఎంపీటీసీ అన్నిట్లలో కూడా ఇంకా కూడా మా కాంగ్రెస్ అభ్యర్థులు గెలిపిస్తే తప్పక ఇంతకన్నా ఎక్కువ మంచి పనులు చేసి సేవ చేసి ప్రజల మనసులు గెలిచే విధంగా మేమందరం కూడా ఉంటాం. మేమందరం కూడా ఇక్కడ ఎలక్షన్ అన్నా కానీ మా అదృష్టం కొద్ది ఇవాళ మా డిసిసి ప్రెసిడెంట్ గారు కూడా అనుకోకుండా మాతో జాయిన్ అయినందుకు, అదేవిధంగా చైర్మన్ గారు ఇక్కడ ఉన్న మా మహేందర్ అన్న, భాస్కర్, అందరం ఒకటే పట్టు మీద కలిసి కట్టుకుండి రేపు మీకు సేవ చేసే భాగ్యం కల్పించి అదేవిధంగా ఆ సేవ చేసినందుకు ఆ భాగ్యం.